Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Media మిత్రులకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, యూట్యూబ్ ఛానల్ మిత్రులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక రెండు రోజుల కిందట కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం, నేను కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ని, కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాం. ప్రొద్దుటూరులో కాంగ్రెస్ పార్టీ బాగా చురుగ్గా పనిచేస్తుందని ఆలోచనతో మన నాయకులు నాకు అధికార ప్రతినిధిగా నియమించడం జరిగినది. నియమించినందుకు మన కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి, రుద్రమరాజు గారికి, రఘువీరారెడ్డి గారికి, పెద్దలు ఎన్ తులసిరెడ్డి గారికి, మన రాయలసీమ జోన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన జంగా గౌతమ్ గారికి మరియు అందరికీ కాంగ్రెస్ నాయకులకు, నాకు సహకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మనము చెప్పే విషయాలు ఏమంటే, గత ఐదేళ్ళు చంద్రబాబు పరిపాలించినారు, ప్రత్యేక హోదా ఊసేలేదు, కడప జిల్లా స్టీల్ ప్లాంటు అది కూడా మూలపడేశారు, పోలవరం ప్రాజెక్టు ప్రశాంతంగా మారింది, విశాఖ మెట్రో, విజయవాడ మెట్రో, అలాగే రాజధాని, మనకు రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధాని మూడు ముక్కలాట ఆడుతున్నారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఐదేళ్లు పాలించినారు, బీజేపీగా తొత్తుగా మారినారు. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మేము కరెంటు ఛార్జీలు పెంచాం, పన్నులు పెంచాం, పెట్రోల్ డీజిల్ పెంచాం అని చెప్పి ఉద్యోగాలు అవకాశం తెస్తా, మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అని ప్రగల్భాలు చేసి మోడీ దగ్గర పోయి ప్రతిసారి మెడలు వంచి, ఆయన మెడలు వంచి నమస్కారాలు చేసే తప్ప ప్రజలకు ఈ ఐదేళ్లలో సాధించింది ఏంది? మేము సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. విభజన హామీల్లో ఏదొక్కటిని ప్రాజెక్టులు పూర్తి చేశారా? ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చారా? మీరు మెట్రో అవి చేసినారా? దుగ్గరాజపట్నం పోర్టు చేశారా? ఏం చేశారు మీరు? ఏ ఒక్కటి చేయకుండా అప్పులు చేసినారు. రాష్ట్రం అప్పుల కుప్ప చేసినారు. వైన్ మాఫియా, మైన్ మాఫియా, భూక్రమలు, ఎక్కడ చేసిన దౌర్జన్యాలు, కనీసం మణిపూర్లో ఆమె రాక్షసగా దాడులు చేసి చంపేస్తుంటే కన్వర్టు క్రైస్తవ మైనార్టీల పైన జరిగినది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రైస్తవు కాదా? ఒక్క మాట ఆయనకు బరువు బాధ్యత పౌరుడు కాదా? భారతదేశంలో గొప్ప పదవిలో ఉండి ఆ బీజేపీ ప్రభుత్వానికి ఖండన చేయలేదు. ఇలాంటి సీఎం మనకు అవసరమా? ప్రజలందరూ ఆలోచించాల ఆలోచన చేయాలా? ఉద్యోగాలు తెస్తానన్నారు, ఉద్యోగాలు ఒక్కటి కూడా రాలేదు. ఉండే పరిశ్రమలు అమరన్ కానీ క్రియ కానీ అవి కూడా వెళ్ళిపోయినాయి పరిస్థితుల్లో వచ్చినాయి. వెళ్ళిపోయింది ఆల్రెడీ అమరాన్ తెలంగాణకు, కియా కూడా అంతంత మాత్రంగా ఉంది. కాబట్టి ప్రజలు రాష్ట్రం బాగుపడాలంటే మనం కేంద్రంలో అటు రాహుల్ గాంధీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. ప్రత్యేక హోదా వస్తే మొదటి సంతకం రాహుల్ గాంధీ చేస్తారు. పదహైదు ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మా రాహుల్ గాంధీ ప్రకటిస్తున్నారు. మొన్నే అనంతపురంలో ప్రతి ఇంటికి ఒక మహిళకు తెల్ల రేషన్ కార్డు ఉండేటోళ్ళకు మహిళకు ఐదు వేల రూపాయలు ప్రకటించినారు. మొన్న తిరుపతిలో ప్రత్యేక హోదా ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట వెనక్కిపోదు, చెప్పినవన్నీ ఖచ్చితంగా చేస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వము ఉండే ప్రభుత్వ సంస్థలను అటు రైల్వే కానీ అటు పోర్టులు కానీ, ఇటు మాకు ఉండే విశాఖలో స్టీల్ ఫ్యాక్టరీ కూడా అమ్మేస్తున్నారు. రాష్ట్రాన్ని దేశాన్ని అప్పుల కుప్పగా చేసి అమ్మేస్తుంది. అమ్మేసి ప్రైవేటు పరం చేసి ప్రజలను పీడిస్తున్నాయి. కాబట్టి ప్రజలు ఆలోచించ ఆలోచన చేయాలా. అన్ని పార్టీలకు అతీతంగా పోయే పార్టీ ఒకటే పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఆ అభ్యర్థులను గెలిపించవలసిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన అక్క చెల్లెలందరికీ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడము మన ప్రొద్దుటూరుకు కడప జిల్లా అధికార ప్రతినిధిగా మన ప్రొద్దుటూరు ఇన్ఛార్జి
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్.
నజీర్ గారికి పదవి ఇవ్వడము, ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన పంతొమ్మిది మందిలో ఒకరుగా గుర్తించడము చాలా గొప్ప విషయము. దీన్ని ఆధారంగా తీసుకొని పొద్దుటూరు టికెట్ ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ మన నజీర్ గారికే వస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీకి టికెట్లు అడిగేటోళ్ళు లేరు అని ప్రతి ప్రతి పార్టీ కూడా హేళన చేసేవాళ్ళు. కానీ పొద్దుటూరు టికెట్ కోసమే కనీసం అంటే పది మంది పైనే అప్లికేషన్లో పెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత డిమాండ్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎంత నిజాయితీ పార్టీ నిజాయితీ పార్టీ ప్రజలంతా గుర్తించండి. అందరి మాదిరి దొంగతనాలు చేసి సొక్కా లేని వాళ్ళు కూడా కోటీశ్వర్లు కావడము ఇవన్నీ వేరే పార్టీలు జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు జరగలేదు. నంద్యాల వరదరాజులరెడ్డి గారు నాలుగు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా అయినారు. ఆయన ఏ రకంగా మొదట్లో ఉన్నాడో నాలుగోసారి గెలిచిన తర్వాత కూడా చివరి వరకు దిగేటప్పుడు కూడా అదే జీప్తో పోతున్నాడు. అంతేగాని కాస్ట్లీ బిల్డింగ్లు కానీ కాస్ట్లీ కార్లు కానీ తిరిగిన పాపత లేదు. కానీ తర్వాత వచ్చిన ఎమ్మెల్యేలు చూడండి, వేరే పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు సంపాదించుకోవడం సంపాదించుకోవడం తప్ప వేరేది లేదు. కాంగ్రెస్ పార్టీలో ఆ అధిక ఆ ఆధారాలు ఉండవు. ఏంటికంటే కాంగ్రెస్ పార్టీ వచ్చేది కేవలం ప్రజలకు సేవ చేసి వాళ్ళ అభివృద్ధిని కోరుకోవడం తప్ప ఇంకొకటి ఉండదు. కాబట్టి ప్రజలారా గమనించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళా పూర్వ వైభవాన్ని భారతదేశాన్ని తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నా.